హలో అండి, welcome to my channel Mani వంటలకి స్వాగతం. నేను jeedipappu pakodi చేస్తున్నాను. దానికి ముందుగా జీడిపప్పు రెండు గంటలు నానబెట్టాలి. నానబెట్టి వడకట్టుకున్నాను. వడకట్టుకున్న అన్నీ చూపెడుతున్నాను నేను మీకు. అవన్నీ ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర అన్నీ వేసి వెళ్ళి చూపెడతాను. మీకు ఇంత మసాలా వద్దనుకుంటే తగ్గించేసుకోవచ్చు. ఇది శనగపిండి వేస్తున్నాను. ఒక గ్లాసు జీడిపప్పుకి ఒక గ్లాసు పావు గ్లాసున్నర అలా కోటింగ్కి పెడతారు. ఇది ఎక్కువ అవసరం లేదు శనగపిండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. కారం కారం ఒక స్పూన్ కానీ అర స్పూన్ కానీ మీ కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా. గరం మసాలా అయితే పావు స్పూను, జీలకర్ర పొడి ఒక అర స్పూను, కరివేపాకు, ఇక జీలకర్ర విడిగా, ధనియాలు. మీకు అక్కడ కనపట్లే సరిగ్గా ధనియాలు. ధనియాలు కొంచెం నలిపి వేస్తున్నాను. ఇన్ని వేసుకోవాల్సిన పని లేకపోతే జీలకర్ర, అల్లం వెల్లుల్లి అలా వేసుకోవచ్చు. ఇంక ఇదే ప్రాసెస్ చాలా రకాలుగా చేస్తారు. తక్కువ మసాలా కూడా వేసుకుని అలా కూడా చేసుకోవచ్చు. ఉల్లిపాయలు కూడా వేసి చేస్తారు. కొంచెం సాల్ట్ వేసాను నేను. ఇవి ముందు వెనక చెప్తున్నాను. నెయ్యి నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవచ్చు. నేను నెయ్యి వేస్తున్నాను. కాసిన నూనె కూడా వేసుకోవచ్చు. ఇదంతా శుభ్రంగా కలపాలి. మొత్తం అంతా పట్టిలా కలపాలి. నేను ఇప్పుడు వేసింది ఉప్పు, కారం, పసుపు, సాల్టు, ధనియాల గింజలు నలిపేసాను, జీలకర్ర, కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి. గరం మసాలా అయితే చాలా తక్కువ. ఇంకా జీలకర్ర పావు టీ స్పూను, జీలకర్ర పొడి పావు టీ స్పూను, ధనియాలు ధనియాల పొడి అర టీ స్పూన్ అర టీ స్పూన్ వేసాను. మీ కారాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు, లేకపోతే ఇంకా మసాలాలు తగ్గించుకోవచ్చు. ఇవన్నీ కలిపాను. కరివేపాకు, అల్లం వెల్లుల్లి ఒక స్పూన్ వేసాను. కారం ఒక చిన్న స్పూన్ వేసాను. ఇవన్నీ కలిపేసి వాటర్ చాలా తక్కువ వేసుకుని కలుపుకోవాలి. డ్రైగా కలుపుకోవాలి, కోటింగ్ లాగానే. అలా కోటింగ్ లాగా కలుపుకుంటేనే ఇది బాగుంటుంది. కానీ ఉల్లిపాయలు కూడా వేసేస్తారు. నేనైతే మామూలుగానే చేస్తున్నాను. మనం దాంట్లోనే ఉల్లిపాయలు కూడా వేసేసుకుని చేసుకోవచ్చు. నేను పచ్చిమిరపకాయ ముక్కలు వేయలేదు, కారమే వేసాను.
చాలా వాటర్ చాలా ముందు డ్రైదంతా శుభ్రంగా ఉప్పు కారం పట్టేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఏమో మరలా కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. మనం పకోడీలాగా కాకుండా ఇది గట్టిగా కరకరలాడుతూ ఉండాలి అంటే హోటల్లో బయట హోటల్లో చేసి అలా ఇస్తారు కదా, అలా చేయాలంటే మనం చేసుకునే పకోడీలాగా ఉండదు. ఇది కోటింగే ఉంటుంది, కరకరలాడుతూ ఉండాలి. కలుపుకోవటం కూడా గట్టిగా కలుపుకుని చాలా మెత్తగా కలిపి పెట్టుకుంటే బాగా వస్తాయి. ఇంకా వంట సోడా అవి ఏమీ వేయలేదు. కొంతమంది వంట సోడా వేసుకుంటారు, వేయలేదు అసలు నేను వంట సోడా. మళ్ళీ ఇంగువ కూడా వేసుకుంటారు అరుగుదలకి. కానీ ఇవి చాలా మందంగా ఉంటాయి కాబట్టి చాలా తక్కువ తినాలి, అందుకనే చాలా తక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి. కానీ ఉంటాయి, నిల్వ ఉంటాయి, చేసుకోవచ్చు. డబ్బాలో పెట్టుకుంటే ఇది దీంట్లో ఉల్లిపాయ లేదు కాబట్టి ఇవి నిల్వ ఉంటాయి. ఉల్లిపాయ వేసిన అయితే ఉండవు కానీ ఉల్లిపాయని నిల్వ ఉంటాయి. కానీ కుదరాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి. మళ్ళీ జీడిపప్పు మాడకూడదు, అందుకని నీళ్ళలో నానబెట్టాము జీడిపప్పు. నీళ్ళలో నానబెడితేనే అసలు జీడిపప్పు ఇలా వేస్తే మాడిపోతుంది కదా, నీళ్ళలో నానబెట్టాలి రెండు గంటలు. తయారైపోయింది జీడిపప్పు pakodi. మీకు మా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే జీడిపప్పులాగా కనిపిస్తూ ఉండొచ్చు, పర్వాలేదు, కనిపించకపోయినా పర్వాలేదు. బాగుంది, కరకరలాడుతున్నాయి.